నాన్నా నాన్న అంటూ కలవరిస్తున్న చిన్నారులు, తండ్రి గుండెల్లో నిద్రపోదామనుకుంటున్న అభం శుభం తెలియని పసికందు. తమ వారు ఎలా ఉన్నారో, పాక్ చెరల్లో ఏం చేస్తున్నారో దిగులు చెందుతున్న వేళ మేమంతా క్షేమంగా ఉన్నామంటూ ఉత్తరం వచ్చినా వారి కళ్ళల్లో దిగులు మాత్రం చెక్కు చెదరలేదు. అదే బాధ, అదే రోదన, అదే వేదన. ఇంతలోనే వారి గుండెల్లో మరో పిడుగులాంటి వార్త రావడంతో వారి గుండెల్లో ఆందోళన మరింత రెట్టింపు అయ్యింది. భారత్ పాక్ సరిహద్దుల్లో నెలకొన్న యుద్ధ వాతావరణం ఈ నేపథ్యంలో దాయాదులు తమ వారిని ఏం చేస్తున్నారో అని గుబులు చెందుతున్నారు. ఇది పాక్ చెరలో బందీగా ఉన్న శ్రీకాకుళం జిల్లా డి మత్స్యలేశం మత్స్యకారుల కుటుంబాల పరిస్థితి. శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలకు చెందిన మత్స్యకారులు తమ బతుకు తెరువు కోసం గుజరాత్ వలస వెళ్లి ప్రమాదవశాత్తు గత ఏడాది నవంబర్ ఇరవై ఎనిమిదిన పాకిస్తాన్ కోస్ట్ గార్డులకు చిక్కిన సంగతి అందరికీ తెలిసిందే. ఎచ్చెర్ల మండలం టి మత్స్యలేశం, కొత్త మత్స్యలేశం, శివాజీ దిబ్బలపాలెం, బడివానపేటతో పాటు విజయనగరం జిల్లా చెందిన పూసపాటిరేగ మండలం తెప్పలవలస, ముక్కాం, సతివాడ, డైరీపేటకు చెందిన మొత్తం ఇరవై రెండు మంది మత్స్యకారులు పాక్ చెరలో బందీగా ఉన్నారు. ఈ మత్స్యకారులంతా ఉపాధి నిమిత్తం గత ఏడాది జూన్లో గుజరాత్ రాష్ట్రం విరావల్కు వెళ్లారు. అక్కడి నుండి అరేబియా సముద్రంలోకి చేపల వేటకు వెళ్ళగా గత ఏడాది నవంబర్ ఇరవై ఎనిమిదిన మంచు కారణంగా వేటకు వెళ్లిన బోటు దారి తప్పి పాకిస్తాన్ బార్డర్లోకి వెళ్లి పాక్ కోస్ట్ గార్డులకు చిక్కారు. ఈ విషయం కుటుంబ సభ్యులకు తెలియజేయడంతో వారు కన్నీరు మున్నీరుగా విలపించారు.
అందరికీ నమస్కరిస్తాను బాబు. మేము బాధల్లో ఉన్నాం, ఆదుకోండి, అందరు కూడా ఆదుకోండి. మాకు ఆదుకొని మాకు మనుషులకి మాకు రప్పించండి. ఇరవై ఇద్దరికి మన దేశాన్ని రప్పించండి. మన రాష్ట్రం మళ్ళీ కొల్లోలు అయిపోతుంది. మేమెంత టోలు పోయినంటే పల్లెటూరులో బతకవలసిన వాళ్ళు మేము. మీరు దయ చూపిస్తే మా మనుషులు వస్తారు కానీ కాకపోతే రారు. మేము ఎవరు కలిసినా సరే ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు అవడం లేదు. ఆ సుష్మా స్వరాజ్ మేడం దగ్గరికి వెళ్ళి మా బాధ ఏదో చెప్పి మేము మా మనుషులు కుడిపించాం, మన బోరు మేడాలన్నీ కూడా మాకు అవకాశం లేదు. గవర్నమెంట్ కూడా తీసుకెళ్తామన్నారు తీసుకెళ్తామన్నారు కానీ మాకు తీసుకెళ్ళలేదు ఇంతవరకు. ఇంతవరకు ఎవరు పట్టించుకోవడం లేదు, పట్టించుకోవడం మేము కుటుంబాలకు ఆదుకున్నారు సీఎం సార్. కానీ మీరు మర్చిపోకండి, మా మనుషుల కోసము పోరాడి రప్పించండి. వాళ్ళు వస్తే మాకు ఆనందము, మేము ఎలా బతుకుతాము? పిల్లలు చిన్న పిల్లలు నాన్న నాన్న అంటారు. వాళ్ళకి ఒక రోజు రెండు రోజులు సమాధానం చెప్పగలరు, రోజు ఎలాగ చెప్పగలను నేను? మీరందరూ దయ చూపించి ఎలాగోలాగా కష్టపడి నాకు వెళ్ళారు. ఇలా గిరకావులో పడిపోరు. పాకిస్తాన్ అంటే భయము, మన దేశం మళ్ళీ కొల్లలు పెట్టేస్తాను వాళ్ళు. మీరేమి ఇక్కడ వాళ్ళ మనుషులకి ఏడు చేసినా సరే మన మనుషులు చంపేస్తారంట. మేము బడిసి జడిసిపోతున్నాం, మాకు తిండి నిద్ర రేటు లేదు బాబా. మాకు దయ చూపించి మన మనుషులకి మన దేశాన్ని రప్పించండి. నా ఇద్దరు కొడుకులు నా భర్త ఉండిపోయారు అక్కడ, కళ్యాణ్ కిషోర్. నా కొడుకులు తెలివైన వాళ్ళు బాబు, నా తెలివైన తేటలు ఏడుకొచ్చారు. కొడుకు జర కోటి ఇజ్జలు చేసినట్టు తండ్రి ఏ బాధపడితే పిల్లలు ఆ బాధ పడ్డాకి వెళ్ళారు. మా నాన్నతో చేయిదోపుకి వెళ్తాం, కొడుకు జరక్కి వెళ్ళారు బాబులారు. మాకు మనసు శాంతి లేదు, మాకు పడుకుంటామంతే నిద్ర రావడం లేదు. మేము ఎలా ఉండగలం, ఎలా బతకగలం? నా బిడ్డలకి ఏం సమాధానం చెప్తాను? రోజు చెప్పలేకపోతానని నేను. మీరందరూ మంచి మంచి తెలివైన వాళ్ళు ఉంటారు. మేము ఏమాత్రము మీరు తలుసుకుంటే ఏమాత్రము కాదు సార్. సీఎం సార్ చంద్రబాబు నాయుడు గారు మీరందరూ ఒకటయ్యి మీ ఎలక్షన్ మీరే దేవుడి దయ ఉంటే ఎలాగైనా గెలుస్తారు. మీరు గెలరనేసి ఇది కాదు. ఈ రోజు మా మనుషులకు రప్పించండి, మా మనుషులకి మా దేశానికి రప్పించండి. ఇంత బాధపడి ఆడమ్మలకి బత్తాలు గిత్తాలు అన్నీ మీరు సౌకర్యం చేశారు, ఉపాధి చేశారు. కానీ వాళ్ళు ఉండిపోయారు. ఒక్కో టీవీలో చూసి మా న్యూస్ రావట్లేదు, మా మాటలు ఏవో రావట్లేదు, మా కోసం బాధపడ్డారని ఒక్క టాపిక్ రావడం మేము ఎలాగ జీవించగలము? మీరున్నారని దేవునితో ఉన్న మీరే మాకు దేవుళ్ళు. దేవుడు.
పాక్ చెరలో చిక్కుకున్న తమ వారిని విడిపించాలని నేతలను, అధికారులను వేడుకున్నారు. వీలైనంత త్వరగా పాక్ చెర నుండి వారిని విడిపిస్తామని నేతలు భరోసా ఇచ్చారు. కానీ ఏంటి ప్రయోజనం? ఎంత మాత్రం కూడా ఇంతవరకు ప్రయోజనం లేదు. ఇంతలోనే దేశ సరిహద్దుల్లో యుద్ధ మేఘాలు అలుముకున్నాయి. దీంతో దాయాదులు తమ వారిని ఏం చేస్తారో అని బిక్కుబిక్కున తమ కాలాన్ని గడుపుతున్నారు.
మచిలేశం, శ్రీకాకుళం జిల్లా ఇచ్చారు మండల. ఎనిమిదో నెల పదిన ఏటకెళ్ళారు మా బాబులు. ఇప్పటికి నాలుగు మాసాలు అవుతుంది. ఇవాళ మూడు రోజులు అయింది దొరికిపోయారు. మేము చాలా బాధపడుతున్నాము. మా బిడ్డలకి మాకు ఎంతైనా సరే ఈ గవర్నమెంట్ వాళ్ళు అప్పు చెప్పి మేము ఇక్కడ బతకాలంటే కూలీ లేదు, నాలి లేదు, తినాలంటే తిండి కూడా లేదు. వాళ్ళు ఏదో నెల నెలకు పంపిస్తే మేము బతుకుతున్నాము. కాకపోతే మాకు ఏ కూలీ లేని లేదు. మాకు చూస్తే ఆడపిల్లలు ఉన్నారు, మూడు పిల్లలు ఉన్నది, ఇంకా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళకి పెళ్లి చేయాలి, చాలా బాధలు ఉన్నాం. మాకు అప్పులు అయిపోయి మా పిల్లల ఆ మారురేజం వెళ్ళిపోయారు ఆ గుజరాత్ దేశము. ఏమీ తెలియక మేము చాలా ఇబ్బంది పడుతున్నాం ఈ వేళ నుంచి. మా మనుషులకి ఏ ఈడియాలోటేని ఈ అందులోటేని మాకు చూపీకంటారు, మాకు ఉన్నారో లేరో మాకు ధైర్యం దొరకడం లేదు. చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఏం తెలియని వాళ్ళు మాకు ఏదైనా చెప్పాలి కూడా తెలియదు. మా అంత దయించి మీ అందరూ ఒకటయ్యి మా బిడ్డలు మాకు అప్పచెప్తారని కోరుకుంటున్నాం.